అయితే నన్ను డిస్కషన్ ఇనిషియేట్ చేయమన్నారు కాబట్టి మనం డిస్కషన్ కొనసాగించే ముందు మనకు రూల్స్ ఆఫ్ the game కూడా ఉండాలి. Terms and conditions also very important. మా అధ్యక్షుల వారి పరిమితితోటి క్లుప్తంగా ఆ విషయం మీకు చెప్తా నేను. ఏమిటంటే ఇప్పుడు మొత్తంగా ఇక్కడ మనకు 16 మంది స్పీకర్స్ ఉన్నారు. Maximum time limit better to have a 10 minutes, అంటే 160 నిమిషాలు. ఒక్కొక్కరి 10 నిమిషాలు మాట్లాడినా 160 నిమిషాలు అంటే 2 గంటల 40 నిమిషాలు.
నేను స్పీకర్లకు 2-3 నిమిషాలు ఎక్కువ ఇచ్చి.
సరేగా దాన్ని వారు రెగ్యులేట్ చేస్తారు, నేను ఓన్లీ I'm suggesting. కాబట్టి మ్యాక్సిమం 10 మినిట్స్లో కూడా మాట్లాడితే బాగుంటుందేమోనని నా ఉద్దేశం. సరే, ఒక్కొక్కటి 2 నిమిషాలు అటు ఇటు అయితే కావచ్చు, కానీ మొత్తం మీద 2 గంటల 40 నిమిషాలు అంటే 3 గంటల వరకైనా ముగించాలి. మ్యాక్సిమం 3 అవర్స్ లోపల ఈ చర్చ వేదికను ముగిస్తే బాగుంటుంది అనేది ఒకటి. రెండవది, వీలైనంత వరకు ఈ పొలిటికల్ ఓరియంటెడ్ క్రిటిసిజం లాగా కాకుండా బ్యాలెన్స్డ్ అప్రోచ్ తోటి విషయాన్నే చాలా వివరంగా చర్చించి విశ్లేషించి ప్రజలకు మనం ఈ విషయాన్ని అందజేయాలనే ఒక దృష్టితోటి, సమతౌల్య దృష్టితోటి మాట్లాడితే బాగుంటుంది అనేది రెండవది. ఇక మూడవది ఏంటంటే మనకు ఈ పాసిబుల్ స్పీకర్స్ ఇక్కడ ఉన్నవాళ్ళు తమ తమ ఆసక్తులను బట్టి better to focus on sector wise analysis. అంటే కొంతమంది వ్యవసాయ రంగం మీద మాట్లాడచ్చు, కొంతమందికి ఆర్థిక రంగం, కొంతమందికి పరిశ్రమలు ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కొంతమందికి విద్యారంగం, తర్వాత ఆరోగ్య రంగం, ఇట్లా రకరకాలుగా అన్ని రకాలుగా రంగాలు ఉన్నాయి. ఆ రంగాల మీద కూడా మీరు ఒక కంపారేటివ్ అనాలిసిస్ ఒక over a period of 5 years అనుకోండి, 10 years అనుకోండి కూడా చేసుకొని మాట్లాడితే కూడా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఈ క్లుప్తమైన పరిచయంతో మీకు విషయాన్ని వ్యక్తీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. చాలా మంచి టాపిక్ ఇది ఒక రకంగా చెప్పాలంటే. ఎట్లా అంటే ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా కానీ ఆ దేశం యొక్క రాష్ట్రం యొక్క సామాజిక లేదా సమతౌల్య, ఇప్పుడు అభివృద్ధికి రకరకాల కాన్సెప్ట్స్ వచ్చినాయి, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆర్థిక శాస్త్రవేత్తలు ఉన్నారు ఇక్కడ, సమతౌల్య అభివృద్ధి అంటున్నారు, సమ్మిళిత అభివృద్ధి అంటున్నారు, దీర్ఘకాలిక అభివృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్, ఇంక్లూజివ్ డెవలప్మెంట్, ఇట్లా రకరకాలుగా వచ్చినాయి. మరి దేశాల యొక్క అభివృద్ధి అనేది మనకు ఎట్లుంటుందంటే ప్రభుత్వాలు ప్రకటించే శాసనసభల ఆమోదంతో లేదా సాధారణ అంగీకారంతో ప్రకటించే అమలుపరిచే వార్షిక విత్త విధానమే బడ్జెట్. నాకు అర్థమైన మట్టుకైతే, అంటే I'm student of financial management, not economist. కాబట్టి ఆ రకంగా మనం ఆలోచిస్తే it is a government's financial policy to take the economic and social development of the either country or a state to forward. ఈ వార్షిక విత్త విధానం అనేది మనకు ఈ ఒక 3-4 రకాల ఫేజెస్ ఆఫ్ ప్లాన్స్ను దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి దీర్ఘకాలిక ప్రణాళికలు, అంటే 15 నుంచి 20 సంవత్సరాల పర్స్పెక్టివ్ ప్లాన్ అంటే మనం దీన్ని. రెండవది మధ్యమకాలిక మిడ్ టర్మ్ ప్లాన్, అది దాదాపు 7 to 8 ఇయర్స్గా మనం డివైడ్ చేస్తాం. స్వల్పకాలిక కార్యాచరణ ప్రణాళికలు అంటాం మనం, యాక్షన్ ప్లాన్, దాన్ని మనం 3 నుంచి 4 సంవత్సరాలుగా ఉంటుంది. తర్వాత యాన్యువల్ ప్లాన్, ఇది వార్షిక ప్రణాళిక. ఈ రకమైన వాటిని దృష్టిలో పెట్టుకొని మనం ప్రణాళికల అమలును దృష్టిలో పెట్టుకొని విత్త విధానం కూడా రూపొందించాలి. దానికి అనుగుణంగానే బడ్జెట్ విధానం, బడ్జెట్ కూడా రూపొందించాల్సిన బాధ్యత అనేది ప్రభుత్వం మీద ఉంటుందనేది నా ప్రముఖమైన అభిప్రాయం. ఇకపోతే బడ్జెట్లో మనకు ముఖ్యంగా ఏ ప్రణాళికనైనా కానీ దృష్టిలో పెట్టుకుని కానీ దానికి అనుగుణంగా విత్త వనరుల కేటాయింపు, నిధుల విడుదల, నిధుల ఖర్చు, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్. అలొకేషన్, తర్వాత releasing of funds and expenditure, ఇవన్నీ కూడా నిరంతరంగా జరుగుతూ ఉండాలి. అదేవిధంగా సకాలంగా జరగాలి, టైమ్లీ జరగాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇన్స్టిట్యూషన్ కానీ లేదా ఒక యూనివర్సిటీకి కానీ ఒక కాలేజీకి కానీ ఫండ్స్ మనం అలాట్ అవుతాయి, ఇన్ని కోట్లు, ఫర్ ఎగ్జాంపుల్ 2 కోట్లు అలాట్ అవుతాయి, లేకపోతే 3 కోట్లు అలాట్ అవుతాయి. కానీ ఎప్పుడు రిలీజ్ అవుతాయి? అవి మార్చి మంత్లో రిలీజ్ అవుతాయి. ఎప్పుడు ఖర్చు పెట్టాలి? వాళ్ళ అవసరాలు తీరుతాయా తీరుతాయా తీరే? ఇగో ఇట్లా మనం దృష్టిలో పెట్టుకుంటే ఈ ఫండ్స్ రిలీజింగ్ కానీ అలొకేషన్ జరిగిన వెంటనే ఆ ఖర్చుకు అనుగుణంగా ఈ నిధులు కూడా విడుదల కావాలి, నిధుల ఖర్చు కూడా అప్పుడే మనకు అవుపడుతుంది. ఏది రిజల్ట్స్ అనేది మనకు ఫీల్డ్ మీద అవుపడతాయి ఫలితాలు. అంతేకాకుండా ఈ నిధుల కేటాయింపులోనే మనకు ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు ఏమిటి, ప్రాధాన్యాలు ఏమిటి అనేది కూడా మనకు ప్రస్పష్టంగా తెలిసిపోతుంది. దేనికి వీళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వెల్ఫేర్కా, డెవలప్మెంట్ క్యాపిటల్ బడ్జెటా, లేకపోతే రెవెన్యూ బడ్జెటా, ఒక క్యాపిటల్ are revenue బడ్జెట్కి ఎంత అలొకేషన్ ఉన్నది, దాదాపు మోర్ దాన్ 45 to 50%, 60% దాకా రెవెన్యూ బడ్జెటే పోతున్నది. జీతభత్యాలు, ఖర్చులు అవి ఇవే. ఇక నీకు డెవలప్మెంట్కి వచ్చేది 40-45. దాంట్లో మళ్ళీ వివిధ రంగాలున్నాయి, ఏది ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, పరిశ్రమలు, ఇవన్నీ ఉన్నాయి. మరి వీటన్నిటి కూడా ఎట్లా అలాట్ అవుతున్నది, అవి నిజంగానే ఖర్చు అవుతున్నాయా? అంతేకాకుండా ఈ బడ్జెట్లోని కేటాయింపులకు అనుగుణంగా ప్రభుత్వం అనేది విత్త నిర్వహణ, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది చేస్తున్నదా లేదా అనేది కూడా చాలా కీలకమైన సమస్య. కాబట్టి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సరిగ్గా చేయకపోతే మనం ప్రశ్నించాల్సింది మనమే, పౌర సమాజం, పౌరులు, ఆర్థిక శాస్త్రవేత్తలు మిగతా వాళ్ళంతా కూడా అడగాలి, ఏమైనా మరి ఇట్లా ఇట్లా ఎందుకు చేస్తున్నారు, మరి ఇది ప్రశ్నించాల్సిన అగత్యం, బాధ్యత అనేది మనది అందరి మీద ఉన్నదనే విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అంతేకాకుండా ఇవాళ రేపు ఒక మిత్రుడు అన్నాడు నాతోటి, అసలు ఒకప్పుడు బడ్జెట్ మీద చర్చలు ఎంబడే జరిగేదండి రోజుల తరబడి, అసలు బడ్జెట్ అనేది రెలవెన్స్ లేకుండా పోయింది, ఎవడు మాట్లాడతలేడు, ఎందుకు మాట్లాడతలేరు అనేది ఒక ప్రశ్న వేసుకుంటే నాకు అర్థమైంది. నేను చెప్పినంటే సార్ ఇది ఎందుకు రెలవెన్స్ పోయిందంటే మనం అడుగుతలేము ఒకటి ఫస్ట్, రెండోది ప్రభుత్వాలు కూడా వాళ్ళకి ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. ఎందుకంటే నిధుల మళ్లింపు, ఓ పద్ధతి నుంచి ఇంకో పద్ధతికి మార్చడం, ఇట్లా రకరకాలుగా వీళ్ళు ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ కూడా చేస్తున్నారు. ఈ ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ వల్ల కూడా అసలు బడ్జెట్ అంటే అసలు ఏ వేస్ట్ దీని మీద మాట్లాడుతుండగా అనే ఒక అభిప్రాయానికి మన వాళ్ళు చాలామంది రావడం జరిగింది. అది కూడా చాలా దురదృష్టకరమైన విషయం. మరి వీటన్నిటి కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే బడ్జెట్ అనేది మనం విస్మరించాల్సిన విషయం కాదు. దీని మీదనే మనం మొత్తం ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక అభివృద్ధి, మానవ వనరుల అభివృద్ధి, హ్యూమన్ క్యాపిటల్, లాంగ్ రన్లో హ్యూమన్ క్యాపిటల్ను, హ్యూమన్ రిసోర్సెస్ను డెవలప్ చేయాలంటే ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ సెక్టార్ మీద కనుక మనం ఖర్చు చేయకపోతే అది చాలా ఘోరంగా లాంగ్ రన్లో దెబ్బతింటుంది. ఇప్పుడు జరుగుతున్నది అదే. మనకు క్రమంగా అది దాని దీర్ఘకాలంలో దీని యొక్క ప్రభావం అనేది చాలా విపరీతంగా ఉంటుందని మనం గుర్తించాలి. కాబట్టి ఎలాగూ నాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఆర్థిక శాస్త్రవేత్తలు మిత్రులు ఉన్నారు, వాళ్ళంతా కూడా ఈ విషయం మీద మాట్లాడతారని ఆశిస్తూ మనం అనుకున్న ఈ మొదలు అనుకున్న రూల్స్ ఆఫ్ the గేమ్ను అందరం పాటిస్తామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వికాస్ సమితి వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you very much.